భారత్పై అమెరికా సుంకాలతో ఒకవైపు విరుచుకుపడుతుంటే ఒకవైపు ఏమొచ్చేసి చైనా నుంచి ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇక్కడ పర్యటించడం, అలాగే మన జైశంకర్ గారు కూడా చైనాలో పర్యటించడం, ఇప్పుడేమొచ్చేసి రష్యాలో పర్యటించడం, అలాగే మన అజిత్ దోవల్ గారు కూడా ఇక్కడ పర్యటించారు, చైనాలో పర్యటించారు, అంటే ఇక్కడంటే రష్యాలో. ఇలా రష్యా, చైనా, భారత్ యొక్క బంధం బలపడుతూ ఉంది. అమెరికా చేస్తున్నటువంటి ఈ సుంకాల పేరుతోనే కాదు, అది లోపాయికారికంగా ఏదేదో పెట్టుకుంది మనసులో. ముఖ్యంగా భారత్ని ఇప్పుడు చైనా ఏ విధంగా అయితే ఎదిగిందో ఆ విధంగా ఎదగనివ్వకుండా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆ ముఖ్య ఉద్దేశం అయితే ఈరోజు భారతదేశానికి తెలిసిపోయింది. ఎందుకంటే ఇది కేవలం రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి విషయం మీద సుంకాలు విధించడం కాదు, భారత్ని ఏదైనా సరే మూడో పవర్ దేశంగా ఎదగనివ్వకుండా ఉండడం కోసమే. ఎందుకంటే చైనాని ఆపలేకపోయింది, కానీ ఈసారి భారత్ను కూడా ఎలాగైనా సరే ఆపాలి. అందుకోసం ఇది ఖచ్చితంగా ఇందులోనైతే ఆ కుట్ర అయితే ఉంది. ఎందుకంటే చైనా మీద ఇప్పటికే విరుచుకుపడుతున్నటువంటి అమెరికా ఇప్పుడు రెండో సూపర్ పవర్ దేశంగా ఎదిగిపోయిన తర్వాత ఇప్పుడు చైనా సంకనాకుతున్నారు అందరూ కలిసి. ఎందుకంటే అమెరికా కూడా ఇప్పుడు తప్పదు, ఇంకా దానికి మరొక మార్గం లేదు. అలాగే రేపు భారత్ కనుక మూడో సూపర్ దేశంగా ఎదిగిందంటే ఇక రష్యా, భారత్, చైనా మూడు దేశాలు ఒక్కటైపోతాయి. దానివల్ల ఆర్థిక సంబంధాలు పెరిగిపోతాయి, ఆర్థికంగా ఆసియా ఖండం బలంగా తయారవుతుంది. ఇక యూరోపియన్ దేశాలు, ఐరోపా దేశాల యొక్క మాట ఎవడు వినే పరిస్థితి ఉండదు. వ్యాపార వాణిజ్య పరంగా కూడా ఇక అగ్రరాజ్యం యొక్క ఇది తగ్గుతూ ఉంటుంది ప్రాధాన్యత. అందుకని ఇప్పుడు ఈ విషయంలో అమెరికా ఇంత పట్టుదల పట్టింది. అందుకే ఇది గ్రహించినటువంటి భారత్ ఇప్పుడు రష్యాతోటి చైనాతోటి సంబంధాలు పెంచుకొని వాణిజ్య సముదాయాలు కూడా ఎక్కువ చేసుకుంటుంది. అందుకని ఇప్పుడు జైశంకర్ గారు రష్యాలోనే పర్యటిస్తున్నారు. ఆ దేశ first deputy chief minister Denis తోటి అయితే ఈరోజు భేటీ అయ్యారు. అంటే ఈ సంవత్సరం చివరిలో పుతిన్ మన దేశంలో పర్యటించనున్నారు కదా, దానికి సంసిద్ధత విషయంలో ఆయన అయితే పర్యటించడం జరిగింది. అలాగే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని కలిసి మరింతగా భారత్లో రష్యా కంపెనీలు పెట్టాలి, భారత్ రష్యా ఎక్కువగా భిన్నంగా చేయడమే లక్ష్యంగా ఒక సూత్రం ప్రకారం వాణిజ్యం చేసుకోవాలంటూ జైశంకర్ గారు అయితే పిలుపునిచ్చారు. అలాగే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మరిన్ని కంపెనీలు వస్తే రష్యాకి ఉపయోగమే, భారత్కి ఉపయోగమే. తద్వారా మన ఉత్పత్తులు పెంచుకొని, అంటే సంయుక్తంగా అయినా పెంచుకుందాం, సింగిల్గా అయినా పెంచుకుందాం, కానీ కలిసి పనిచేద్దాం, కలిసి పనిచేసి ప్రపంచానికి ఒక వాణిజ్య సముదాయాన్ని ఇక్కడ ఏర్పరుద్దాం అంటూ జైశంకర్ గారు అయితే పిలుపునివ్వడం జరిగింది.